రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 28, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు కోలార్ టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకున్నాం. కోలార్ టమాటా మార్కెట్లో ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ 420 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేటు మనం అంటే 200 రూపాయల నుంచి 250, 300, 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఎక్కువగా అన్నదాతలు పడుతున్న రేట్లు వచ్చి 300 నుంచి 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 500 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. కలికిరి ఒక రకంగా అమ్ముతున్నారు, పర్వాలే, 500 దాకా పోతున్నది. ఈ యావరేజ్ ఏమనుకుంటే 200 రూపాయలు నుంచి 250, 300, 350, 400. క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 400, 450 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే number 1. Top and top చూస్తే కలికిరి 500 రూపాయలు సూపర్ టాప్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లు కొద్దిగా స్లోగానే ఉన్నాయి. మదనపల్లి టమాటా మార్కెట్ కూడా కొద్దిగా స్లోగానే ఉంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.